గతంలో లాగా పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజకీయ నాయకులు ఫోటోలకు స్వస్తి చెబుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీ ఆస్తి మీ సొంతం, మీ ఒక మంచి మార్పుకు నాంది పలికారని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలో శుక్రవారం రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు MLA Kavya Krishna Reddy, joint collector Mogili Venkateswarlu చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాస్ పుస్తకాలు ఇవ్వడం వల్ల రైతులు ఆందోళన వ్యక్తం చేశారని, అటువంటి పరిస్థితి లేకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రభుత్వ రాజముద్రతో పాస్ పుస్తకాల పంపిణీలో అధికారులు లబ్ధిదారులు రైతులకు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
పేరు
బోయిన బాబురావు.
నాగేశ్వరరావునా? Okay sir.
Next Katamala Subbamma గారు, భర్త మాలకొండ గారు.
రామ రామ Subbamma.
Okay sir. Okay sir. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొప్పోలు బ్రహ్మయ్య గారు.
కొప్పోలు బ్రహ్మయ్య. వేగూరు రమేష్ గారు.
మన గ్రామ సచివాలయం నుండి పాస్ పుస్తకాలన్నీ కూడా పంపిణీ చేయబడును.
Okay sir.
కావలి మండల నాయకులకు, కొత్తపల్లి గ్రామ నాయకులకు, ముఖ్యంగా కొత్తపల్లి గ్రామ రైతులకు 15వ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో సర్వే చేశారు, రెవెన్యూ రికార్డు తయారు చేశారు. దాని తర్వాత సుమారు 110 చేసుకున్నాం. మన కావలి మండలం మొత్తం మీద కూడా ఆనిమడుగు, మన్న ఇదినే కొత్తపల్లి 3 గ్రామాలు మనం రీసర్వే చేసుకుంటే కొత్తపల్లి గ్రామంలోనే ఆల్మోస్ట్ ఒక
Okay sir. Okay sir. Sir sir
next Nunna Ratnamma గారు, భర్త వెంకటయ్య గారు.
sir sir మా అమ్మ ఇటు చూడమ్మా.
ఓరుగంటి మాలకొండయ్య గారు.
వదులు. ఉండు, ఉండు, పెద్ద ఆయన, ఉండు
నెక్స్ట్ తలపల రమణమ్మ గారు, రమయ్య గారు.
ఉండు ఉండు పెద్ద.
చారిత్రాత్మక నిర్ణయం. పాసుబుక్కుల్లో ముఖ్యమంత్రి ఫోటోలు కాదు, ఆంధ్రప్రదేశానికి సంబంధించినటువంటి చిహ్నమైనటువంటి గుర్తునే పెట్టి పాసుబుక్కులు రాజముద్రతో ఉన్నటువంటి పాసుబుక్కులు ఇవ్వాలని, ఖర్చుకి వెనకాడకుండా తాను చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని సవరిస్తూ దానివల్ల ఈరోజు 17 కోట్ల రూపాయలు మన జిల్లా ఖర్చు మళ్ళీ ఈ పాస్బుక్లు తయారు చేయడానికి. అప్పుడు స్కూల్ బిల్డింగ్లు చూసినా, ప్రభుత్వ కార్యాలయాలు చూసినా అన్నీ వాళ్ళ పార్టీ రంగులే.
అంటే ప్రజలు ఓటేసి గెలిపించేది జవాబుదారితనంగా ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా నాయకులు ఉండాలి తప్ప నిద్రలేసి మా ఫోటోలు మాయా వ్యక్తిగత విషయాలు వేసుకోవడం సమంజసం కాదు. కాబట్టి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ పాస్బుక్లు అన్నింటినీ కూడా రద్దు చేసి మళ్ళా కొత్త పాస్బుక్లు ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. గతంలో ఈ పాస్బుక్లు ఇచ్చే ముందు పొలాలు రీసర్వే చేసేటప్పుడు రైతులుగా మనం అందరం కూడా పాతకాలం నుంచి కూడా తల్లి తండ్రి ఇచ్చినటువంటి ఆస్తులు అన్నదమ్ములు ఇద్దరున్నా ముగ్గురున్నా గెనాలు బట్టి పంచేవాళ్ళు మన పెద్దలు. తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరిని సమానం చేస్తూ ఈ కై నువ్వు తీసుకో, ఈ కై నువ్వు తీసుకో అని చెప్పేటువంటి సాంప్రదాయం. దాంట్లో 2-3 సెంట్లు ఒక కై ఒక అన్నకి ఎక్కువ రాని ఇంకొకరికి తక్కువ రాని, కానీ కాగితాల మీద ఇద్దరికి సమబాన భాగాలే రాసేవాళ్ళు. అడంగల్లో కూడా ఇద్దరు సమాన భాగం అని రాసేవాళ్ళు. మన బ్యాంకు లోన్ తెచ్చుకున్నా కూడా సమానం భాగం ఉన్నట్టే ఉండేది. అయితే ఈ కొలతలు వేసేటప్పుడు గెనాల ప్రకారం కొలతలు వేసినందువల్ల ఒక వ్యక్తికి 2-3 అంకణాల సెంట్లు తగ్గింది, ఇంకొక ఆయనకి 2-3 సెంట్లు పెరిగింది. ఈ లోపల అన్నో తమ్ముడో ఎవరో ఒకరు ఆ పొలం అమ్మేస్తుంటే ఇప్పుడు కొనుక్కున్న ఆయన వచ్చి, అయ్యా నీ దాంట్లో మా అన్న మా తమ్ముడు అమ్మిన దానికంటే ఎక్కువ ఉంది కాబట్టి నా గెనం జరుపుకుంటానంటే ఆయన జరపనీయకుండా పోయాడు. ఈ ఇబ్బందులు అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో పరిష్కారం కాకుండా చాలా సమస్యలు ఉండిపోయాయి. ఈరోజు భూమికి విలువ వచ్చింది. రెవెన్యూ రికార్డుల ప్రకారం టాలరెన్స్ కింద ప్లస్ are minus ఎకరాకి 2 సెంట్లు అటు ఇటు పడ్డా రికార్డులో తప్పు లేదనేది రెవెన్యూ రికార్డ్స్. కానీ ఈరోజు మనకేమో నిద్రలేసి కష్టపడే మనకి ఒక్క సెంటు తగ్గినా కూడా మన బాధ, ఎందుకు పోవాలనే బాధ. అందుకనే వీటన్నిటిని కూడా సవరిస్తూ గతంలో మీ పేరు మీద అడంగులున్నా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఎంతైతే ఉన్నాయో అదే విధంగా సవరించేదానికి ఈరోజు మళ్ళా మన ప్రభుత్వం మీ అందరికీ అవకాశం కల్పించింది. మీలో ఎక్కడైనా అపోహలున్నా అనుమానాలున్నా వాటన్నిటిని నివృత్తి చేసుకుంటూ మళ్ళా ఎంఆర్ఓ ఆఫీసులో మీరు అర్జీ పెట్టుకుంటే మీకున్నటువంటి పూర్వపు డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళకి సబ్మిట్ చేస్తే తప్పకుండా మీకు మార్చి మళ్ళా కొత్త పాస్బుక్ కూడా ఇస్తారనే విషయాన్ని మీరు గుర్తించుకొని మీ గ్రామంలో ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ గ్రామ రైతాంగాన్ని కోరుకుంటున్నా. అంటే ఎక్కడ ఉంది మన పొలం? ఉదాహరణకి ఒక ఆయనకు కొడుకున్నాడు, పుట్టిన కాడి నుంచి అమెరికాలో చదువుతున్నాడు, అమెరికాలో సెటిల్ అయ్యాడు. దురదృష్టం కొద్దీ తండ్రి ఇక్కడ మరణిస్తే కొడుకు వచ్చి నా భూమి ఎక్కడుందో చెప్పండి అంటే ఊర్లో వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు.
ఈ రోజున ఈ క్యూఆర్ కోడ్ ని మనం కానీ ఈ క్యూఆర్ కోడ్ ఉంది అంటే మీ పొలము ఎలా ఉందనేది కూడా ఇక్కడ మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మీ పొలం ఎన్ని గెనాలు ఉన్నాయి, ఎన్ని వంకర్లు ఉన్నాయి, ఆ వంకర్లకు సంబంధించిన లాంగిట్యూడ్, లాటిట్యూడ్, మనకున్నటువంటి దిక్కులు 8 దిక్కులు ఉంటే 8 దిక్కుల హద్దులు ఎవరు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, ఆగ్నేయ, ఈశాన్యం, వాయు, నైరుతిలో ఎవరెవరు ఉన్నారు. కాబట్టి అన్ని కూడా ఈ రోజున ఈ పాస్బుక్ లో పొందుపరిచి ఈ రోజు మీకు ఈ పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనకు అన్ని రకాల ఉపయోగాలు. ఇక్కడ నుంచి బ్యాంకు లోన్ కావాలంటే బ్యాంకు లోన్ ఇచ్చేటువంటి మేనేజరు లేదంటే సూపర్వైజర్లు మీ పొలానికి వచ్చి చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ FMBలో ఉన్నటువంటి ఈ క్యూఆర్ కోడ్ని కానీ వాళ్ళు అక్కడ కూర్చొని ఫోన్లో కానీ కొడితే ఈ భూమి ఎక్కడుందో చెప్పేస్తుంది. మిమ్మల్ని తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే నేరుగా పోయి చేయలేకపోయి చెక్ చేసుకునే రైతు దీంట్లో ఇచ్చారు. అంటే అన్ని రకాల సులభాలు. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు పొలాలు తెలియదు, తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచారు, వాళ్ళు బాగా చదివించారు, ఎక్కడో సెటిల్ అయిపోతున్నారు. కానీ వాళ్ళ పొలం ఎక్కడ ఎంత ఉందో తెలుసు, కానీ ఎక్కడుందో తెలియదు. కానీ ఈ రోజున ఈ ఒక్క పాస్బుక్ మన అందరి జీవితాలకి ఒక వెలుగునిచ్చే విధంగా ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ పాస్బుక్లు ఇస్తున్నారు. ఇది చాలా విలువైనటువంటిది. దయించి ఈ పాస్బుక్ల్ని ఎవరో తెలిసిన వాళ్ళ ఇళ్లలోనో లేదంటే ఆడుమానాల్లో పెట్టకుండా అవసరం ఉంటే బ్యాంకు లోన్ మాత్రమే పెట్టండి. మిగతా వాటి అన్నింటిని కూడా మీ లాకర్లోనూ ఇళ్లలోనూ భద్రపరుచుకుని మీ ఆస్తికి మూలం ఈ పాస్బుక్కే. కాబట్టి మొట్టమొదటి మళ్ళా ఇందాక ఎంఆర్ఓ గారు చెప్పినప్పుడు 1902 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు అప్పటి వరకు కూడా మన పొలాలు ఎలా ఉండేదో మనకు తెలియదు. ఎవరు గట్లేసుకుని పశువులు మేపుకుంటున్నారు, ఎవరు ఆరుగులు ఏం వేసుకుంటున్నారో వేసుకున్న దాన్ని బట్టి ఆ భూమిని హద్దులు ఇచ్చి ఆ రోజున వాళ్ళ పేరు మీద రాశారు. అలా ఎవరైతే రాపించుకోలేదో అవన్నీ ప్రభుత్వ భూములుగా ఇచ్చారు. ఇలా ఇచ్చినటువంటి దాన్ని దాదాపు ఈ రోజు 120 సంవత్సరాల తర్వాత మొట్టమొదటి మళ్ళా మనకి ఈ భూములకి రీసర్వే చేసి ఉన్నటువంటి హద్దులు చూపించి పకడ్బందీగా చేసుకున్నారు. అంటే ఇక నుంచి పాత రికార్డులన్నీ కనుమరుగైపోతాయి.
ఆ రోజున వాళ్ళ పేరు మీద రాశారు. అలా ఎవరైతే రాపించుకోలేదో అవన్నీ ప్రభుత్వ భూములుగా ఇచ్చారు. ఇలా ఇచ్చినటువంటి దాన్ని దాదాపు ఈ రోజు 120 సంవత్సరాల తర్వాత మొట్టమొదటి మళ్ళా మనకి ఈ భూములకి రీసర్వే చేసి ఉన్నటువంటి హద్దులను చూపించి పకడ్బందీగా చేసుకున్నారు. అంటే ఇక నుంచి పాత రికార్డులన్నీ కనుమరుగైపోతాయి. ఇక నుంచి ఈ రికార్డే మనకి కొలమానం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు అలసత్వం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా ఎక్కడన్నా చిన్న తప్పు జరుగున్నా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్లీ మార్పించుకొని మేము ఎట్ట అనుకోలేదు, ఎప్పుడో చేసుకుందాం అనుకున్నాం అనే భావన లేకుండా ఇప్పుడు ఈ పాస్బుక్లు చూసుకున్న తర్వాత మీకు ఏదైనా తేడాలుంటే ఇమీడియట్లీ కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి 1కి 2 సార్లు మన నాయకులు ఉన్నారు, వాళ్ళ ద్వారా కావచ్చు, సచివాలయం ఉంది, మీ ఊర్లో విఆర్ఓ ఉన్నాడు, ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా మీ సమస్యలన్నింటినీ కానీ ఇప్పుడు కానీ పరిష్కరించుకోదలుచుకుంటే ఇంకా జీవితంలో మీ రికార్డ్స్ తప్పుడు తడకలు లేకుండా బాగా ఉంటాయి. మనం కొనాలన్నా అమ్మాలన్నా దీన్నే కొలమానంగా చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ పాస్బుక్ల సవరణ కూడా చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, కొత్తపల్లి గ్రామం ఈ రోజున నేను ఎమ్మెల్యే తర్వాత ఈ ప్రాంతం రైతాంగానికి కొదవలేనటువంటి ప్రాంతం. కష్టాన్ని నమ్ముకున్నారే తప్ప ఎవ్వరు కూడా సుఖపడ్డ పరిస్థితులు కాదు. ఈ ప్రాంతం అనాదిగా కూడా గడ్డ ఊరికి పేరున్నటువంటి ప్రాంతం. నీళ్లు లేక గడ్డ ఊరు వేసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే బోర్లు వేసుకుని వర్షాల మీద ఆధారపడి చెరువు నిండితేనే మనకు పంటలు పండే పరిస్థితి. కానీ మిగతా ప్రాంతం అంతా కూడా మన ప్రాంతంలో వర్షాలు కురవకపోయినా శ్రీశైలం డ్యాంలో నీళ్లుంటే శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా పెన్నా నదిలో గుండా ఈరోజు సోమశిలకు నీళ్లు వస్తే, సోమశిల డ్యాంలో నీళ్లుంటే మన ప్రాంతంలో వర్షాలు లేకపోయినప్పుడు కూడా మనం పంటలు పండించుకునేటువంటి అధునాతనమైనటువంటి విధానానికి ఈరోజు మనం వ్యవస్థలు ముందుకు వచ్చాయి. ఈ రోజు మన కావలి నియోజకవర్గంలో దాదాపు 92, 90, 67 పంచాయతీలు, దాదాపు 1,25,000 ఎకరాల విస్తీర్ణంలో వరి సాగుబడి చేస్తుంటే ఓన్లీ 4 పంచాయతీలు మాత్రమే ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచర్ల, సిరిపురం, అదేవిధంగా దగదర్తిలో ఉన్నటువంటి మబ్బుగుంటపాలెం, ఈ గ్రామాలు మాత్రమే సోమశిల నీళ్లకు నోచుకున్నటువంటి ప్రాంతాలుగా ఈ రోజు మిగిలిపోయాయి. అందరూ పంటలు పండించుకునే వేళ మనందరం కూడా మా రైతాంగం, మాకు ముఖ్యమైనటువంటి రైతాంగం ఈ రోజు వాళ్ళ సాయి ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లో ఉంది ఈ ప్రాంతం. అందుకని ఈ ప్రాంతానికి కూడా సోమశిల జలాలు తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో మీ అందరూ ఆశీర్వదించినటువంటి బిడ్డగా, మీరందరూ ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా నా కర్తవ్యంగా ఈ రోజు ఈ ప్రాంతానికి సంబంధించిన చెరువులన్నింటికి నీళ్లు తీసడానికి కంకణం కట్టుకొని నేడు ఈ రోజు ఆ కార్యాచరణలో ముందుకు పోతున్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. గత పాలకులు కొంతమంది దీన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చేస్తే బాగుండని కొంత ముందుకు స్టెప్ వేయటం జరిగింది. అయితే లిఫ్ట్ ఇరిగేషన్ అనేది ఆఖరిగా ఉండాలి, ఎందుకంటే అది శాపంగా పరిగణించకూడదు. రేపు మోటార్లు దొంగతనాలు చేసినా, పైపులు దొంగతనాలు చేసినా, కరెంటు బిల్లు కట్టకపోయినా రైతాంగం మళ్ళా కూడా ఎదురు చూడిసే పరిస్థితి వస్తుంది. వీలైనంత వరకు వాటంగా నీళ్లు తెచ్చుకోగలిగితే, వీలైనంత వరకు గ్రావిటీగా నీళ్లు తెచ్చుకోగలిగితే జీవితకాలం మన అందరికి కూడా హక్కుదారులు అవుతాం. ఎప్పుడైతే లిఫ్ట్ ఇరిగేషన్ వస్తుందో ఆ లిఫ్ట్ ఇరిగేషన్ లో కొన్ని ఇబ్బందుల వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సమయానికి కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు బిల్లులు ఆపేయడం జరిగితే రైతాంగం నష్టపోయే పరిస్థితులు ఉంది. కాబట్టి ఈ రోజున నేను కొత్తగా రీసర్వే స్టార్ట్ చేపిస్తున్నాను. ఈ రోజున మనకి కొమ్మి వరకు నీళ్లు వస్తున్నాయి ఉత్తర కాలువ ద్వారా. ఉత్తర కాలువ ద్వారా ఉన్నటువంటి కొమ్మి దాకా వచ్చే నీళ్లను చోడవరం, రామవరపాడు చెరువుల మీదుగా మన చెరువులకు తీసుకురావటమా, అది కాని పక్షంలో లిఫ్ట్ ఇరిగేషన్ గా పోవటం అనేది సర్వే చేపించిన తర్వాత నిర్ణయించి వీలైనంత వరకు కాలువల ద్వారా నీళ్లు తెచ్చుకుంటే రెండు పంటలకు కూడా మనకి భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఈ రోజున రుద్రకోట వరకు కూడా నీళ్లు పోయేదానికి కావల కాలువ ద్వారా ఈ రోజు అన్ని రకాల హంగులు ఏర్పరచుకున్నారు. కొద్దిగా ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల ఆగిపోయింది, అది కూడా పూర్తి చేయబోతున్నాం. కానీ పై పక్కన ఉన్నటువంటి ఈ 3 పంచాయతీలు, 4 పంచాయతీలకు కూడా గ్రావిటీ ద్వారా నీళ్లు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తామని, అది సాధ్యం కాదని నివేదికలు వచ్చిన నాడు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దీన్ని నీళ్లు తెచ్చి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగాన్ని స్వీకారం చుడతానని కూడా మళ్ళా కొత్తపల్లి వాసులందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ఎమ్మెల్యే.